ఇందాక ల్యాండ్లైన్ ఫోన్తో ఎవరితో మాట్లాడారు అని చెప్పి సీత విద్యాదేవిని అడుగుతూ ఉంటే, మీ నాన్న శివకృష్ణ గారితో అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటే, మా నాన్నతోనా, ఏమని మాట్లాడారు అని చెప్పి సీత అడుగుతూ ఉంటే, మీ నాన్నగారు నన్ను తన చెల్లెల్లా భావిస్తున్నారు. మహాలక్ష్మి గారికి జనార్దన్ గారికి ఇష్టం లేకపోయినా ఈ ఇంటికి వచ్చి రాఖీ కట్టించుకొని వెళ్ళారు. అందుకు నేనే ఫోన్ చేసి thanks చెప్తున్నాను అని చెప్పి విద్యాదేవి చెప్తుంది. అంతేనా అని చెప్పి సీత అడుగుతూ ఉంటే, ఏంటి అంత అనుమానంగా అడుగుతున్నావు, నువ్వేమైనా విన్నావా అని చెప్పి విద్యాదేవి అడుగుతూ ఉంటే, నేను కరెక్ట్గా వినలేదు, అందుకే మిమ్మల్ని గట్టిగా ఏమీ అడగలేకపోతున్నాను అని చెప్పి సీత చెప్తూ ఉంటే, నువ్వు కూడా మీ మహాలక్ష్మి అత్తయ్యలాగే నన్ను అనుమానిస్తున్నావా సీత అని విద్యాదేవి అంటూ ఉంటే, ఇందాకలా జనార్దన్ మామయ్యకు రాఖీ కట్టమన్నప్పుడు మీరు తడబడ్డారు అని చెప్పి సీత అంటూ ఉంటే, అవును నేను అది ఊహించలేదు, అందుకనే టెన్షన్ పడ్డాను, తడబడ్డాను, షాక్ అయ్యాను అని చెప్పి విద్యాదేవి అంటుంది. నీకిష్టం లేకపోతే చెప్పు సీత, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటే, నేనేదైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి టీచర్, మీరు ఎప్పటికీ మా ఇంట్లోనే ఉండాలి అని చెప్పి సీత అంటూ ఉంటే, లేదు సీత, నాకు ఇది ఒక మజిలీ మాత్రమే, ఎప్పటికైనా నా తీరాన నేను వెళ్లాల్సిన దాన్నే, ఎప్పటికీ శాశ్వతంగా ఉండేది మీ సుమతి అత్తమ్మ మాత్రమే. మీ సుమతి అత్తమ్మను నాతో పోల్చుకోమాకు, మీ మహాలక్ష్మి అత్తయ్యలాగా నన్ను నువ్వు కూడా అనుమానించి బాధ పెట్టొద్దు. ఒక ఆడ మగ మధ్య అన్న చెల్లెల సంబంధం ఉంటేనే పవిత్రమైనట్ట, లేకపోతే పవిత్రులు కాదా అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటే సీత బాధపడుతుంది. మీ అత్తయ్యకున్న అనుమానం నీదని నేను అనుకోవట్లేదు, నువ్వు మీ సుమతి అత్తమ్మలా పోల్చుకుంటున్నావు. మీ సుమతి అత్తమ్మ రాసిన లెటర్ చూసావు కదా, తప్పకుండా ఏదో ఒక రోజు మీ అత్తమ్మ తిరిగి వస్తుంది అని చెప్పి విద్యాదేవి అక్కడి నుంచి వెళ్ళిపోగానే టీచర్ మనసులో ఏదో పెద్ద బలమైన బాధే ఉన్నట్టుంది, అందుకే నాకు కూడా చెప్పుకోలేదు, ఏ రోజుకైనా టీచర్ బాధ ఏంటో తెలుసుకోవాలి అని చెప్పి సీత మనసులో అనుకుంటుంది. ఇక జనార్దన్ ఒంటరిగా కూర్చొని సుమతి రాసిన లెటర్ చదువుతూ ఉంటాడు. అప్పుడే మహాలక్ష్మి జనార్దన్ రూమ్లోకి వస్తూ ఉంటే జనార్దన్ లెటర్ చదవటం చూసి, ఏంటి జన, ఇంకా ఎన్నిసార్లు ఆ లెటర్ చదువుతావు? సుమతి ఇక్కడికి రాకుండా ఎక్కడ ఉండి ఈ లెటర్ రాయటం ఏంటి, మనకు కనిపించకుండా తిరగటం ఏంటో నాకైతే అర్థం కావట్లేదు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నాకు కూడా అదే అర్థం కావట్లేదు, ఇంటికి రానంత పెద్ద సమస్య సుమతి దగ్గర ఏముండుంటుంది? నన్ను పిల్లల్ని వదిలేసి ఒక్క నిమిషం కూడా ఉండని సుమతి మనకి దగ్గరలో ఉండి కూడా ఇంటికి రాకపోవడం ఏంటి అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. మహా, నాకు తెలియకుండా సుమతికి నీకు మధ్య ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉన్నాయా అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటే, నువ్వు ఈ క్వశ్చన్ అడగటం నన్ను రెండోసారి జనా, నాకు సుమతి ఈ జీవితాన్నిచ్చింది, దానికి గాను సుమతి లేనందుకు నిన్ను పిల్లల్ని నా కంటికి రెప్పలా నేను చూసుకుంటున్నాను. అలాంటి నాకు సుమతికి డిస్టర్బెన్సెస్ ఉండటం ఏంటి జన? సుమతి ఆ రోజు తన అన్నయ్యను కలవటం కోసమని ఇంటి నుంచి వెళ్ళింది. వెళ్తూ వెళ్తూ పిల్లల్ని నిన్ను నాకు అప్పచెప్పి వెళ్ళింది. అంతేకాని నేనేమైనా ఇంట్లో నుంచి గెంటేశానా? నాకు సుమతికి మధ్య గొడవ జరిగిందా? నువ్వు చూసావు కదా, నువ్వు ఈ మాట అడగటం వల్ల నేను బాగా డిస్టర్బ్ అవుతున్నాను, హట్టింగ్గా ఉంది అని చెప్పి మహాలక్ష్మి వెళ్తూ ఉంటే, ఆగు మహా, నా మనసులో ఉన్న బాధను నీతో పంచుకుందామనే అలా అన్నాను అని చెప్పి జనార్దన్ అంటాడు. సుమతి కోసం మీరు ఎంతలా ఎదురు చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ నేనైతే సుమతి ఎప్పుడు తిరిగి వస్తుందా, ఈ ఆస్తిని తన పిల్లల్ని మిమ్మల్ని ఎప్పుడు తనకి అప్పచెప్దామా అని ఎదురు చూస్తున్నాను. ఈ ఇంట్లో అనువంత దాని మీద కూడా నాకు ఎటువంటి ఆశ లేదు. ఇదంతా కూడా సుమతిదే, సుమతిది, సుమతికి అప్పచెప్పటమే నా బాధ్యత అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక మహాలక్ష్మి బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సుమతి, ఎందుకు సుమతి ఇలా చేస్తున్నావు? నువ్వు ఎప్పుడు వస్తావా అని నేను ఎదురు చూస్తున్నాను అని చెప్పి జనార్దన్ మనసులో అనుకుంటాడు. ఇక మహాలక్ష్మి పక్కకు వెళ్ళి సుమతి ఎప్పుడు తిరిగి వస్తుందా అని జన సుమతి కోసం ఎదురు చూస్తున్నాడు. సుమతి తిరిగొస్తే నాకంటూ ఈ ఇంట్లో ఎటువంటి స్థానం ఉండదు. సుమతిని తిరిగి రానివ్వను, రానివ్వను అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇక విద్యాదేవి రామ్, ప్రీతి, జనార్దన్తో కలిసి దిగిన ఫోటోని చూసుకుంటూ తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటుంది. ఈ పరిస్థితి ఇంకా ఎన్ని రోజులో ఎదురుగా ఉన్న భర్తకి నేను మీ భార్యనే అని చెప్పలేకపోతున్నాను. నా పిల్లలు కళ్ళెదురుగా ఉన్నా కూడా నేను మీ అమ్మనని దగ్గరకు తీసుకోలేకపోతున్నాను. నా సొంత అన్నయ్యను తనే నా అన్నయ్యని అందరికీ పరిచయం చేయలేకపోతున్నాను. నన్ను అంతలా అభిమానించే నా మేనకోడలు సీతకు నేనే మీ అత్తమ్మనని చెప్పలేకపోతున్నాను. ఇదంతా కూడా మహాలక్ష్మి నిజ స్వరూపం అందరికీ తెలిసే వరకు వెయిట్ చేయక తప్పదు. అప్పటి వరకు నేను ఈ అజ్ఞాతవాసంలో ఉండక తప్పదు. త్వరలోనే ఈ సమస్యకు పరిష్కారం చూడాలి అని చెప్పి విద్యాదేవి మనసులో అనుకుంటుంది. ఇక మహాలక్ష్మి ఒంటరిగా నుంచొని ఆలోచిస్తూ ఉంటుంది. జనార్దన్కి విద్యాదేవితో రాఖీ కట్టించాలనుకున్నప్పుడు సుమతి ఫోన్ చేయటం, జనార్దన్ కంగారుగా వెళ్ళటం అదంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. సుమతి అసలు ఎక్కడ ఉండుంటుంది? ఎందుకు ఈ ఇంటికి రావట్లేదు? నిజంగా నా నిజ స్వరూపం సుమతికి తెలిసిపోయిందా? జన పూర్తిగా సుమతి వైపు మారిపోతున్నాడు. సుమతి గురించి ఆలోచిస్తున్నాడు. ఎలాగైనా సరే జనాని నా వైపు తిప్పుకోవాలి. సుమతి ఈ ఇంటికి వచ్చిందనుకో ఆ తర్వాత చేసేదేమీ ఉండదు అని చెప్పి మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే అర్చన వచ్చి, ఏంటి మహా మార్నింగ్ వాకింగ్ చేస్తున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటే, లేదు థింకింగ్ చేస్తున్నా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, ఇంత మార్నింగే దేని గురించి థింకింగ్ చేస్తున్నావు అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. నాకు నిద్ర లేకుండా చేస్తున్న ఆ సుమతి గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, సుమతక్క ఖచ్చితంగా ఈ ఇంటి చుట్టుపక్కలే ఎక్కడో ఉండుంటుంది, మనం చేసేవన్నీ కూడా అబ్జర్వ్ చేస్తున్నట్టుంది అని చెప్పి అర్చన అంటూ ఉంటే, లేదు నాకెందుకో ఈ విద్యాదేవే సుమతేమోనని బలంగా అనిపిస్తుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే, అలా కాకపోయి ఉంటే గనక సుమతక్కకు ఈ విద్యాదేవే అన్ని గూఢచారిలా చేరవేస్తుందేమో అని చెప్పి అర్చన అంటూ ఉంటే, సంథింగ్ is wrong, ఏదో జరుగుతుంది అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇంతకు ముందు కూడా విద్యాదేవి టీచర్ని ఇంట్లో నుంచి బయటకు పంపించేద్దాం అనుకుంటే సుమతక్కే లెటర్ రాసింది. తప్పకుండా సుమతక్క ఈ విద్యాదేవి గూఢచారి అయి ఉంటుంది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటే, ఆ రోజు లెటర్ రాసింది సుమతి కాదు సీత అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. అవును కదా, అయితే నిన్న జనాబాబుకి లెటర్ రాసింది కూడా సీతనేమో అని చెప్పి అర్చన అంటూ ఉంటే, లేదు మన ఇంట్లో ఉన్న విద్యాదేవే సుమతి, నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మరి ఇప్పుడు ఎలా తెలుసుకోవటం అని చెప్పి అర్చన అంటూ ఉంటే, నేను చెప్పినట్టుగా చెయ్యి, అప్పుడు తప్పకుండా ఏదో ఒక ఆధారం దొరుకుతుంది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఏం చెయ్యాలి మహా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటే, నువ్వు ఎవరూ చూడకుండా ఆ విద్యాదేవి రూమ్లోకి వెళ్ళి ఏవైనా ఆధారాలు దొరుకుతాయేమో మొత్తం కూడా వెతుకు, ఏదైనా దొరికితే మాత్రం దాన్ని వదిలిపెట్టకు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే, అమ్మో ఎవరైనా చూస్తారేమో అని చెప్పి అర్చన అంటూ ఉంటే, అందుకే కదా ఎవరు చూడకుండా వెళ్ళమంటుంది అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నాకు భయంగా ఉంది, నాకు ఇలాంటి విషయాల్లో అవగాహన లేదు మహా అని చెప్పి అర్చన అంటూ ఉంటే, అయితే ఇప్పుడు నన్ను ట్రైనింగ్ ఇవ్వమంటావా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. నీకు రెండు కళ్ళు ఉన్నాయి కదా, ఒక కన్ను విద్యాదేవి రూమ్లో ఉంటే రెండో కన్ను రూమ్ బయట ఉండేలా చూసుకో, వెళ్ళు త్వరగా వెళ్ళి ఆ విద్యాదేవి రూమ్ చెక్ చేయి అని చెప్పి మహాలక్ష్మి చెప్పడంతో అర్చన అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అర్చన మెల్లగా హాల్లోకి వెళ్ళి ఎవరైనా ఉన్నారా అని చూసి తరువాత విద్యాదేవి రూమ్ దగ్గరకు వెళ్ళి రూమ్లో ఎవరైనా ఉన్నారా అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఎవరూ కనిపించకపోవడంతో డైరెక్ట్గా విద్యాదేవి రూమ్లోకి వెళ్తుంది. హాల్లో ఎవరూ లేరు, విద్యాదేవి గారి రూమ్లో కూడా ఎవరూ లేరు. అప్పుడు మహాలక్ష్మి చెప్పిన విధంగా ఒక కన్ను బయట రెండో కన్ను రూమ్లో వేయటం ఎందుకు, రెండు కళ్ళు రూమ్లోనే పెట్టి మంచిగా వెతికితే ఏదైనా ఆధారాలు దొరుకుతాయేమో అని చెప్పి అర్చన మనసులో అనుకొని ఇక విద్యాదేవి రూమ్ అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఇదేంటి సుమతక్క ఎక్కడా కూడా ఎటువంటి ఆధారాలు దాచిపెట్టలేదు, నిజంగా ఈవిడ సుమతక్కేనా లేకపోతే విద్యాదేవి గారా? క్రైమ్ సీన్లో ఎటువంటి ఆధారం లేదు, సరే వెతుకుదాం అని చెప్పి అర్చన రూమ్ అంతా కూడా వెతుకుతూ ఉంటే విద్యాదేవి బ్యాగ్ కనిపిస్తుంది. మహాలక్ష్మి విద్యాదేవి బ్యాగ్ కూడా వెతకమంది అని చెప్పి బ్యాగ్ తీసి బ్యాగ్లో ఉన్న చీరలన్నీ కూడా బయటకు తీస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వెనుక నుంచి సీత వచ్చి అర్చనపై చెయ్యి వేస్తుంది. ఇక అర్చన టెన్షన్ పడుతూ వెనక్కి తిరిగి చూసేసరికి సీత ఉంటుంది. ఏంటి చిన్నత్తయ్య మా టీచర్ గారి రూమ్లో ఏం చేస్తున్నారు అని చెప్పి సీత అడుగుతూ ఉంటే, టీచర్ గారి బట్టలు సర్దుదామని వచ్చాను అని చెప్పి అర్చన చెప్తూ ఉంటే, అబ్బచా మా టీచర్ గారికి కనీసం కాఫీ అన్న ఎవరు, అలాంటిది మా టీచర్ గారి బట్టలు మీరు సర్దుతున్నారా, మీ సంగతి చెప్తా ఉండండి అని చెప్పి సీత ఆ బట్టలన్నీ కూడా బ్యాగ్లో పెట్టి కిందకి రండి అక్కడ తేల్చుకుందాం అని చెప్పి అర్చనను తీసుకొని వెళ్తూ ఉంటే, ప్లీజ్ సీత వద్దు సీత, ఈ విషయం ఎవరికి చెప్పొద్దు అని చెప్పి అర్చన బతిమలాడుతూ ఉంటుంది. ఇక సీత అర్చనను అలాగే విద్యాదేవి బ్యాగ్ని తీసుకొని కిందకి వెళ్ళి, మహాలక్ష్మి అత్తయ్య, జనార్దన్ మావయ్య, గిరి మావయ్య అందరూ కూడా ఇలా రండి అని చెప్పి సీత పిలుస్తూ ఉంటే అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఏం జరిగింది సీత అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. మన ఇంట్లో దొంగలు పడ్డారు, అది కూడా ఇంటి దొంగలే అని చెప్పి సీత అంటూ ఉంటే, ఇంటి దొంగలా ఎవరు అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటే, ఇంకెవరు చిన్నత్తయ్య అని చెప్పి సీత చెప్తూ ఉంటే, నా భార్యనే దొంగ అంటావా అని చెప్పి గిరి అంటాడు. మరి ఎవరు లేని టైంలో మా టీచర్ గారి రూమ్లోకి వెళ్ళి మా టీచర్ గారి రూమ్ అంతా కూడా వెతుకుతుంటే దొంగ అనక ఏమంటారు మావయ్య అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది.
నువ్వు ఆ రూమ్లోకి ఎందుకు వెళ్ళావు అర్చన అని చెప్పి గిరి కోప్పడుతూ ఉంటే, ఎందుకు వెళ్తుంది, విద్యాదేవి గారిని పిలవటానికి వెళ్ళిందేమో అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. అవును, అందరు ఇక్కడే ఉన్నారు, మా టీచర్ గారు లేరేంటి, మెయిన్ క్యాండిడేట్ మా టీచర్ గారు రావాలి అని చెప్పి సీత అనుకొని, టీచర్ టీచర్ ఇలా రండి అని చెప్పి పిలవగానే విద్యాదేవి బయటికి వస్తుంది. ఏంటి సీత పిలిచావు అని చెప్పి విద్యాదేవి అడుగుతుంది. ఏంటి, మా టీచర్ గారిని పిలవటానికి చిన్నత్తయ్య విద్యాదేవి టీచర్ రూమ్లోకి వెళ్ళిందా అని చెప్పి సీత అంటూ ఉంటే, అవును అని చెప్పి మహాలక్ష్మి అర్చన అంటూ ఉంటే, అలా అయితే టీచర్ గారు మంచం కింద ఉంటారా, లేకపోతే కబోర్డ్లో ఉంటారా, లేకపోతే బ్యాగ్లో ఉంటారా, ఇవన్నీ వెతకాల్సిన అవసరం చిన్నత్తయ్యకేంటి అని చెప్పి సీత అంటుంది. ఇక విద్యాదేవి వచ్చి ఏం జరిగింది సీత అని చెప్పి అడుగుతూ ఉంటే, టీచర్ మీ రూమ్లో దొంగలు పడ్డారు, మీ బ్యాగ్ అంతా కూడా వెతుకుతున్నారు అని చెప్పి సీత చెప్తూ ఉంటే, దొంగలా అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటే, అవును మా చిన్నత్తయ్య మీ రూమ్లోకి వెళ్ళి మీ బ్యాగ్ అంతా కూడా వెతుకుతుంది అని చెప్పి సీత చెప్తూ ఉంటే, అమ్మో ఆ ఫోటో అర్చన చూడలేదు కదా అని చెప్పి విద్యాదేవి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదిగోండి టీచర్, మీ సంచి ఒకసారి చూసుకోండి, ఏమైనా విలువైన వస్తువులు మాయమయ్యాయేమో చూసుకోండి అని చెప్పి సీత అంటూ ఉంటే, ఇక విద్యాదేవి తన బ్యాగ్ అంతా కూడా చూసుకుంటూ ఉంటే ఫోటో అడుగున కనిపిస్తూ ఉంటుంది. అమ్మయ్య అర్చన ఫోటో చూడలేదు అని చెప్పి విద్యాదేవి టెన్షన్ నుంచి బయటపడుతుంది. ఏంటి టీచర్ బ్యాగ్ అంతా వెతుక్కున్నారు కదా, మీ విలువైన వస్తువులన్నీ ఉన్నాయా అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.